ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి, జబ్బులు రాకుండా జీవించాలి, అందరి వలె మంచం మీద పడకుండా పెద్ద వయసులో ఉండాలి అని ఎంతోమంది భావిస్తూ ఉంటాం. కానీ ఈ కోరిక అందరికీ నెరవేరట్లేదు. మరి హాస్పిటల్స్ మందుల అవసరం తగ్గించుకుని అలాంటి వాటి అవసరం రాకుండా జీవిస్తే బాగుండని అందరూ కోరుకుంటున్నారు కదా. మరి అలాంటి కోరిక మీకు, మీ కుటుంబీకులకి, మీ పిల్లలకి నెరవేరాలంటే అనేక మంచి అలవాట్ల ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధానాన్ని, మార్గాన్ని మేము అందిస్తూ ఉన్నాం. కానీ చాలామంది కొన్నిటిని సైంటిఫిక్గా అని చెప్తే తప్ప వినరు. అందుకని ఈరోజు ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక మంచి అలవాటుని, క్రోనో న్యూట్రిషన్ అనే టెక్నిక్ని మీకు తెలియచేయబోతున్నాం. ఏమిటి క్రోనో న్యూట్రిషన్ అంటే? ఈ క్రోనో న్యూట్రిషన్ గురించి తెలుసుకునే ముందు అసలు ఎందుకు ఇది ఆరోగ్యాన్ని ఇస్తుందని వాళ్ళు సైంటిఫిక్గా చెప్తున్నారంటే, మన శరీరంలో జీవ గడియారం ఉన్నది, మన శరీరంలో అంతర్గత గడియారం ఉన్నది. ఈ గడియారం పొద్దును బట్టి నడుస్తుంది. పొద్దును బట్టి తిండి ఉండాలి అనేది శాస్త్రం. అందుకని మన పెద్దలు ఏనాడో చెప్పేవారు, ఆకాశం మబ్బుగా ఉంటే ఆకలి మబ్బుగా ఉంటుంది అనేవారు. వర్షం పడినప్పుడు, ముసురుగా ఉన్నప్పుడు, ఎండ లేనప్పుడు ఆహారం సరిగ్గా తినాలనిపించదు, ఆకలి అవదండి, తక్కువ ఉంటుంది. ఎండ ఉన్నప్పుడు తీవ్రంగా ఉంటుంది. ఉదయం పూట మన శరీరంలో హార్మోన్స్, ఎంజైమ్స్ ఒక రకంగా ఉంటాయి. మధ్యాహ్నం ఎండ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాయి. సాయంకాలం ఎండ తగ్గే కొద్దీ ఈ డైజెస్టివ్ సంబంధమైన హార్మోన్స్, ఎంజైమ్స్, ప్యాంక్రియాసు, మరి మెటబాలిజంను యాక్టివేట్ చేసే హార్మోన్స్ ఇవన్నీ యాక్టివ్గా పనిచేస్తాయి డే టైం అంతా. చీకటి పడే కొద్దీ ఇవన్నీ మందగిస్తాయి. అందుకని పొద్దును బట్టి తిండి ఉండాలి అనేది ఆరోగ్య రహస్యం. ఇది ఈ రోజుల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ లాజిక్ని మిస్ అయ్యారు. బాడీ ప్రిన్సిపల్స్ని రివర్స్లో వాడుకుంటున్నారు, వ్యతిరేకించేస్తున్నారు. దీనివల్ల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ క్రోనో న్యూట్రిషన్ అనేది ఏం చెప్తుందంటే న్యాచురోపతి ప్రిన్సిపల్లే. మీరు ఏది తిన్నా, మీరు ఉప్పు నూనెలు తింటారు, మాంసం తింటారు, ఇంకేవో తినాల్సిన పచ్చళ్ళు తింటారు, అవన్నీ మానుకోను అనేవాళ్ళు మీలో కొంతమంది అంటారు. ఇవన్నీ మానటం నా వల్ల కాదు, నేను హాయిగా ఎంజాయ్ చేయాలనుకుంటాను, పోతే పోతాం కానీ నేను మాత్రం ఎంజాయ్ చేయాలనుకుంటారు. అలాంటి వారికి కూడా ఆరోగ్యం రావడానికి క్రోనో న్యూట్రిషన్ టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది. అదేమిటో తెలుసండి, మీరు ఏది తిన్నా ఏది తిన్నా ఒక టెన్ అవర్స్ లోపు, లెవెన్ అవర్స్ లోపు తినేయాలి. మ్యాక్సిమం పన్నెండు గంటల లోపు తినేయాలంటారు. పన్నెండు గంటలు నోటికి తాళం వేయాలంటారు. క్రోనో న్యూట్రిషన్ అంటే అది. ఇప్పుడు నేను ఎప్పుడు గుట్లో దీపం నోట్లో ముద్ద చీకటి పడ్డాక తినొద్దు, morning ten to evening ten, eight hours లోపు తినేసి పదహారు గంటలు తాళం ఏంటంటాక ఇది ఇంకా మరీ మంచిది. ఆ ప్రిన్సిపల్ ఫాలో అయితే డెబ్బై మార్కులు అరవై మార్కులు వస్తాయి అనుకోండి, దీనికి కనీసం నలభై అన్న వస్తాయి కదా. ఈ క్రోనో న్యూట్రిషన్ అంటే ఏంటో తెలుసండి. ఉదయం ఎనిమిది గంటలకు మొదలెట్టామనుకోండి తింటాం, సాయంకాలం ఏడులోపు మీరు ఏం తినాలన్నా ఇట్లా. మీరు లంచ్ మాత్రం రెండు దాటాక తినకుండా ఆ లోపు తినాలి క్రోనో న్యూట్రిషన్లో. సాయంకాలం ఏడులోపు ఆపేయాలి. టెన్ అవర్స్ లెవెన్ అవర్స్ లోపే, morning eight to evening seven లోపు తినేసేయండి, ఈవినింగ్ సిక్స్ లోపు అయినా తినేసేయండి. పది గంటలు మ్యాక్సిమం ఆడించండి. మిగతా సమయాన్నంతా నోటిని క్లోజ్. ఎందుకంటే జీవ గడియారం చీకటి పడిన తర్వాత హార్మోన్స్, ఎంజైమ్స్ ఇట్లాంటివి ఏమి ఉండవు కదా. అంచేత దానికి ఆ సమయంలో ఆహారం పెట్టకుండా night time body repair cleaning mechanism on చేసుకునే హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి, అవి పనిచేయాలి. కాబట్టి క్రోనో న్యూట్రిషన్ ప్రకారం రాత్రి అస్సలు తినకూడదు చీకటి పడిన తర్వాత. దీన్ని ఎలా పరిశోధన చేసి నిరూపించారు? స్పెయిన్ దేశం వారి పరిశోధన చేసి అందించారు. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ఒబీసిటీ అనే దాంట్లో ప్రచురితమైంది వీళ్ళ పరిశోధన. నాలుగు వందల ఇరవై మంది బరువు ఎక్కువ ఉన్న వారిని తీసుకుని, నాలుగు వందల ఇరవై మంది బాగా బరువు ఎక్కువ ఉన్న వారిని తీసుకుని ఒక ఇరవై వా ఇరవై వారాల్లో వీళ్ళని బరువు తగ్గించడం కోసం చేసిన పరిశోధన ఈ క్రోనో న్యూట్రిషన్ అనమాట. వీళ్ళందరికీ ఎలా చేశారంటే రెండు గ్రూపులుగా విడగొట్టారండి. ఎవరైతే లంచ్ని రెండు లోపు మధ్యాహ్నం ఆ టైంలో తినేశారో వీళ్ళకి కొవ్వు ఎక్కువ కరిగింది, బరువు బాగా తగ్గారు. ఎవరైతే ఈ లంచ్ లేటుగా మూడు నాలుగింటికి తిని మళ్ళీ అక్కడ లేటుగా ఇంకా అట్లా తీసుకుంటున్నారో ఇలాంటి వాళ్ళలో కొవ్వు కరగలేదు, బరువు తగ్గలేదు. అంచేత చీకటి పడిన తర్వాత తినకుండా సెవెన్ లోపు అట్లా తినేసేసి లంచ్ని వన్ టూ కల్లా అట్లా తినేసేస్తే మార్నింగ్ అట్లా ఎయిట్ నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్లు అట్లా తీసుకుంటే ఈ టైం టేబుల్లో వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ బాగా జరుగుతున్నదని క్రోనో న్యూట్రిషన్ చెప్తుంది. అందుకని చీకటి పడిన తర్వాత నుంచి అసలు మీరు తినకుండా ఉంటే తొమ్మిదిన్నర పదింటికల్లా మీరు తిన్న ఆహారం అరిగిపోతుంది. రాత్రికి ఆహారం అరిగిపోయిన దగ్గర నుంచి మన శరీరంలో రిపేరు క్లీనింగ్ హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి. రెస్ట్లో బాడీ రిపేరు క్లీనింగ్ చేసుకోవటానికి, రిలాక్స్ అవ్వటానికి మెలటోనిన్, డీటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడి, అట్లాగే ఆటోఫాగి మెకానిజం ఆన్ అవ్వటం, అట్లాగే రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేసే ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ పెరగటం, ఇవన్నీ డైజెషన్ ఎప్పుడైతే స్టాప్ అవుతుందో అప్పుడు యాక్టివ్గా స్టార్ట్ అవుతున్నాయట. అందుకని క్రోనో న్యూట్రిషన్లో జీవ గడియారం సవ్యంగా పనిచేస్తుంది. అందుకని మనుషులకు జబ్బులు తగ్గటానికి, బరువు తగ్గటానికి, మెటబాలిక్ డిజార్డర్స్ అంటే షుగరు, బరువు, హార్మోన్ సమస్యలు, పిల్లలకు పుట్టకపోవటం, ఇలాంటివన్నీ తగ్గటానికి ఈ క్రోనో న్యూట్రిషన్ బాగా ఉపయోగపడుతుందని రుజువైందనమాట.
అంచేత నేను ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మీరేది తిన్నా ఆరులోపు తినేసేయండి, మార్నింగ్ ఎయిట్ నైన్ నుంచి మొదలెట్టండి, ఈలోపు పొట్టన ఖాళీగా ఉంచండి అని చెప్తుంటాం కదా. మరి న్యాచురోపతి విధానం అని ఇట్లా చెప్తే మీలో చాలామంది వింటారు, కుదరదని వదిలేస్తుంటారు. అదే సైంటిఫిక్గా ఇప్పుడు ఇది ఎవరు స్పెయిన్ దేశం వారు చేసిన పరిశోధన క్రోనో న్యూట్రిషన్. ఇప్పుడు ఇక్కడ చూడండి కనపడుతున్నది కదా, పెద్ద ఆర్టికల్ పేపర్లో పెద్ద ఆర్టికల్ వాళ్ళ పరిశోధన క్రోనో న్యూట్రిషన్ గురించి రాసింది. ఇదిగో ఆర్టికల్ పేపర్లో ఎట్లా వచ్చిందో మన తెలుగు పేపర్స్లో. అందుకని ఇప్పటికైనా మీరు ఇలాంటి ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యానికి, మీ కుటుంబ ఆరోగ్యానికి జీవనశైలి మార్చుకోవటం అనేది చాలా ముఖ్యం. నాకు ఉద్యోగం, నా వ్యాపారం, నాకు అలవాట్లు, నాకు ఇష్టం అని మీరు ఇష్టం వచ్చినట్టు కనుక మీరు ప్రవర్తించారు, తిన్నారు అంటే మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు. మిమ్మల్ని మీరు రక్షించుకుంటే హాయిగా బ్రతుకుతారు. మిమ్మల్ని మీరే శిక్షించుకుంటే రక్షించేవాడు ఎవ్వడూ లేడు. ఏ డాక్టర్ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. Metabolic disorders, life style disorders ఇవన్నీ వచ్చిన తర్వాత జీవితకాలం పేషెంట్లా బ్రతకటం మీకు ఇష్టమా, జీవితకాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవించటం మీకు ఇష్టమా అనే దాన్ని బట్టి మీ జీవనశైలి ఉంటుంది. అంచేత హెల్దీ జీవనశైలి అంటే పొద్దుకు తగ్గట్టు తిండి, సూర్యుడు ఉన్నప్పుడే తినండి, సూర్యుడు లేనప్పుడు అస్సలు తినకండి. Gate close. ఈ క్రోనో న్యూట్రిషన్ మెకానిజం ఆరోగ్యాన్ని ఇవ్వటానికి చాలా మంచిది. కానీ నేను చెప్పినట్టు కాస్త ఉప్పు నూనెలు తగ్గించి తింటాం, లేకుండా తింటాం, ఎర్లీగా డిన్నర్, న్యాచురల్ ఫుడ్స్ తింటాం, ఇట్లా చేయండి, ఇంకా హెల్దీగా అయిపోతారు. అందుకని ఇట్లాంటి మంచి అలవాట్లను మనందరం ఆచరించి ఆరోగ్యంగా జీవిద్దామని అందరినీ ఆశిస్తూ నమస్కారం.